పోసుకున్న తర్వాత ఇలా కొన్ని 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 క్వాంటిటీ ఏమి ఉండదండి దీనికి, అవసరం ఉన్నంత చూసుకొని పోసుకోవాలి.
మనం చూసుకొని. ఓకే.
చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా, అవసరం ఉన్న నీళ్ళు వేసుకుంటా చేసుకోవాలి. జొన్న రొట్టె చాలా ఈజీ చేసే వాళ్ళకైతే, చేయని వాళ్ళకి కొంచెం కష్టము, వచ్చిందంటే చాలా ఈజీ.
బిట్టు ప్లీజ్ నాన్న, ఎందుకు వాడిని ఎందుకు గెలుపుతున్నావు?
అసలే అస్సలే గెలుకుతలే అసలే.
చూడండి, ఇట్లా పీసుకోవాలి అంతా
ఇంత సాఫ్ట్గా ఉండాలా ఆంటీ?
సాఫ్ట్గా ఉండాలి. మేము ఇండియాలో అయితే ఎప్పటిదప్పుడే అయిపోతుంటుంది పిండి, డైలీ చేస్తాము.
ఉమ్.
ఇట్లా సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా
ఉమ్, ఓకే.
ఇలా చేసుకోవాలి. ఇలా పొడిపిండి ఇట్లా అంటే చపాతీ తీసుకొని, పీట తీసుకొని ఇలా పిండి వేసుకొని చూడండి,
మ్మ్, నైస్.
ఇలా చేసుకోవడమే.
ఇప్పుడు మాకు చేత్తో రాకపోతే దాన్ని రోలర్తో చేసుకోవచ్చా?
ఎలాగైనా చేసుకోవచ్చు, మన చాయిస్. ఇలా చేసుకోవడమే మాకు అలవాటు.
ఉమ్.
అలవాటు లేని వాళ్ళు చపాతీ కర్రతోటైనా చేసుకోవచ్చు. ఇలా కూడా ట్రై చేస్తే చాలా ఈజీ. ఇలా ఇంకా పెద్ద పెద్దగా కూడా చేస్తాము. పెంకలు, కట్టెల పొయ్యిలు అలా ఉంటే ఇంత ఇంత పెద్దగా అయినా చేయొచ్చు.
ఉమ్.
భక్షాలు, జొ జొన్న రొట్టె మాకు అలవాటు అనమాట. ఇవి ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి చిన్నగా చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఎంత వెడల్పు చేస్తా, జొన్న రొట్టె అయినా భక్షాలైనా.
బాగుంది. తర్వాత మనం ట్రై చేద్దాం అయితే.
చూడండి,
వస్తుంది. ఇంకా అది అట్లాగే.
అట్లా ఇంకొకటి ఇలా నీళ్ళు పెట్టాలండి.
ఎందుకని ఆయిల్ వాడకూడదా?
అంటే ఆయిల్ పెట్టొద్దు జొన్న రొట్టెకు, నీళ్ళే పెట్టాలి. నీళ్ళు పెడితే పేలిపోకుండా ఉంటుంది, ఆయిల్ పెడితే రాదు జొన్న రొట్టె. ఎప్పుడైనా వాటరే పెట్టాలి.
ఇలా.
ఫ్రెండ్స్, మేము కూడా ట్రై చేస్తున్నాం.
చేయండి కంపల్సరీ.
లాస్ట్లో ట్రై చేస్తాను.
కాన్ఫిడెన్స్
ఇలానేనండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టెలు, కెనడాలో జొన్న రొట్టెలు. అంటే వచ్చిన వాళ్ళకి ఏం లేదు, రాని వాళ్ళకు చూపిద్దామని చూపిస్తున్నాను నేను ఇక్కడ. చూపించండి ఆంటీ మాకు రాదు అంటే చూపిస్తున్నాను.
ఫస్ట్ టైం
చూడండి, నేను చేసిన తర్వాత తను శ్రీదేవి అని తన అమ్మాయి చేస్తుంది, ట్రై చేస్తుంది.
నేను ట్రై చేస్తున్నాను.
అంటే ఫస్ట్ టైం తను చూడలేదంటే ఎక్కడ కూడా ట్రై చేస్తుంది. నేను చేస్తాను ఆంటీ ఒకటి ట్రై చేస్తాను చేస్తుంది. చేస్తేనే కదండి చాలా బాగా చేస్తుంది. చూడండి,
కానీ ఇలా బ్రేక్స్ వచ్చేస్తున్నాయి, చూసేంత ఈజీ అయితే కాదు.
వచ్చినా కూడా ఏం కాదు, మీరు ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ పిండితోటే సెట్ చేసుకోవాలన్నమాట. అట్లా ఓకే, చాలా మంచిగానే చేసారు. ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేసారు. వావ్, ఫస్ట్ టైం చాలా బాగా చేసిన శ్రీదేవి.
చూసారా, ఇది నేను చేసేది అంతే, చూసే అంత ఈజీ కాదు చేయడం. Aunty is expert. Okay,
రాదు రాదు ఇప్పుడే రాదు,
అయిపోయింది. ఫట్ మా ఫస్ట్ టైం
ఉంటే కానీ వస్తుంది. పెట్టు, మంచిగా పెట్టు,
షేప్ అయితే బాగా వచ్చింది, చూద్దాం ఎలా వస్తుందో.
జరుపు చేతితో ఇట్లా జరుపుతుంది,
You are a baby. You are a baby.
చేతులతో ఏళ్ళ ఏళ్ళతోటైనా సరే అట్లా జరుపు, ఏం కాదు.
No, you are a baby. No, you are a baby. No, I'm not. <clears throat> You join me again. Yeah. You can't even play it because your device is too low to play it.
అట్లా కొంచెం పొడి పిండి వేసుకో పైన లైట్గా,
Can't play it.
గట్టిగా ఒత్తొద్దు, కొంచెం మెల్లగా.
ఓకే,
Huh? Ten, No, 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 no. Your device is hot.
Success Success.
It's becoming hot.
Hello, ఇంకో అమ్మాయి చేస్తుందండి, ట్రై చేస్తుంది జొన్న రొట్టె.
Where, where are you? Is this you?
మెల్లగా వస్తుంది కదండి, మీకు తెలిసిందే కదా. చేస్తుంది. పొడిపిండి వేసుకోము కొంచెం. చూడండి, జరపడము మంచిగానే వస్తుంది తనకు. చూడాలి. రొట్టెలతో పాటు పునుగులు snacks Ready అండి.
Let's go, let's go, let's go, let's go.
ఆంటీ వెళ్ళిపోయే ముందు మా కోసం ఇవన్నీ చేశారు.
ఇవన్నీ రెసిపీస్ వీళ్ళ కోసం నేను తయారు చేసిన రెసిపీ ఈరోజు.
Go bye bye.
తిని ఎలా ఉందో రుచి చూసి చెప్పండి.
Okay, thank you aunty.
Thank you aunty.
Aunty A photo.